నా పేరు విజయ్ భాస్కర్ అండి. కలం పేరు శ్రీవల్లి భాస్కర్. నేను హైదరాబాద్లో న్యాయవాది వృత్తి చేపడుతున్నాను. లాస్ట్ టైం కూడా నేను రాసిన మొదటి కథ మొదటమొదటి కథకే నాకు వేదశ్రుతికి బహుమతి ఇచ్చి ప్రోత్సహించింది. ఈసారి కూడా కథ కొట్టాలి అనే ఉద్దేశంతో ఈ టాపిక్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే అది మనలోంచే పుడుతుంది, మన జీవితంలోంచే పుడుతుంది. కానీ చాలా మేధావి రచయితలు రచయితల్లో ఉన్న సొసైటీ ములకనూరు సాహిత్య వేదికలో కథ గెలవడం అంటేనే ఒక గొప్ప విషయం అండి. అది మూడు వేలు అవనండి, రెండు వేలు అవనండి, మొత్తం డెబ్బై కథల్లో మన కథ ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్ అండి. మన ముందే తీసుకొచ్చి కూర్చోబెట్టారు మన వేముల శ్రీనివాస్ గారు న్యాయమూర్తులను కూడా అని. అందుకు ఒకసారి ఈ కథ ఇక్కడ రెండు వేలలో రావచ్చు, ఇంకో చోటకు పంపిస్తే అది ప్రథమ బహుమతి కూడా పొందవచ్చు. ఈ నారీ శిరోమణి అన్నది ఒక స్త్రీ జీవితంలో ఒక జడ్జి గారు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఆయన పదవీకాలం అయిపోతుందండి. ఆయన మళ్ళీ సమాజంలో మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, ఆయనకి భద్రత లేదు. మరి ఎవరైనా గుర్తుపడితే ఆయన్ని, మనకి తీర్పు ఇచ్చింది ఈయనే కదా అని ఎవరైనా గుర్తుపడితే అన్న నేను ఒక లేడీ జడ్జి గారు తీర్పు ఇస్తూ ఉంటే నేను అబ్జర్వ్ చేసింది అది. ఆవిడ అన్నమాటే, నేను ఇప్పుడు తీర్పిస్తాను, రేపే నా రిటైర్మెంటు. చాలామంది జడ్జీలు తీర్పులు ఇవ్వరండి, అవి అలా నడుస్తూనే ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు కేసు కూడా ఇంకా నడుస్తూనే ఉన్నాయండి. అవి ఎక్కడో తీర్పులు ఇస్తూ ఉంటాయి హైకోర్టులోనో ఎక్కడోని. ఆ జడ్జి గారు తీర్పు ఇచ్చిన తర్వాత అతన్ని తీసుకెళ్ళి జైల్లో వేసేస్తారు. ఆయన మళ్ళీ జ పదవీ విరమణ చేసి మామూలుగా రోడ్డు మీకు వచ్చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ట్రైన్లో ఆయన కలుస్తాడండి. ఒక వ్యక్తి తీర్పు ఇచ్చిన తర్వాత ఆ ఇంటి యొక్క యజమాని జైలుకి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు అడుక్కు తినే పరిస్థితికి వస్తారండి అన్నదే నా యొక్క నారీ శిరోమణి కథ టాపిక్ అండి. దాన్ని తీసుకునే రాశాను నేను.
ఈ ఈ ములకనూరు సాహితీ వేదిక మీద మరి ఒక్కసారి వచ్చి, నేను లాస్ట్ టైం వేదశృతిలో వచ్చాను, అదే నా మొట్టమొదటి కథ. ఇప్పుడు ఈ కథతో కూడా రెండోసారి నేను విజయం సాధించే మళ్ళీ ఇక్కడికి వచ్చానండి. అందరికీ, ఈ న్యాయ నిర్ణేతలకి, తోటి రచయితలకు అందరికీ నమస్కారాలండి.